ఎట్టి పరిస్థితుల్లోనైనా అధికారంలోకి రావాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆయన నేతృత్వంలో ఒక కూటమి ఎన్నికలకు ముందు ఎన్నిసార్లు మనం అన్నాము చంద్రబాబు నాయుడు గారి హామీలు అమలు అవ్వాలంటే అమెరికా బడ్జెట్ తీసుకొని రావాలి అని. అలివి మాలిన హామీలు ఇచ్చి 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 అందరికీ తెలుసు చాలామందికి అది సాధ్యం కాదు బాబు అని. కానీ జనం మెంటాలిటీ ఎట్లుంటుంది, ఏమో ఇత్తాడేమో ఒకసారి చూద్దాం, ఆశాజీవులు కదా అని చెప్పి ఇత్తాడేమో అనుకున్న వాళ్ళు ఉన్నారు. ఎంతమంది పిల్లలు మీరు స్కూల్కి వెళ్తూ ఉంటే అంతమందికి నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 15, ఏమమ్మా నీకు 18, నీకు 18, నీకు 18, ఇంకో పాప వచ్చిందా నీకు 15. జగన్ గారు ఇంకా బాగా అన్నారు అని చెప్పి ఇద్దరుంటే 30,000, మోత్కరుంటే 45,000. మీకు ఇంకా ఓపిక ఉంటే సంసారం చేసి పిల్లల్ని కనండి, వాళ్ళకు కూడా ఇస్తాను అన్నారు. ఎట్లా పాసిబుల్ అవుతుంది? అమెరికా బడ్జెట్ తీసుకురావాలి. అప్పుడు ఆయన అదే మాట కుదరదు, మరి మాట ఇచ్చారు. సూపర్ 6 నెలకు 1500, 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి, 50 ఏళ్ళు నిండిన వాళ్ళకి పింఛను బీసీలకు, 3 గ్యాస్ సిలిండర్లు, 20,000 రైతు భరోసా, ప్రతి నియోజకవర్గంలోనూ 10 లక్షల రూపాయలు నిరుద్యోగ యువతకి. షణ్ముఖ వ్యూహం పవన్ కళ్యాణ్ కీలకం, దీన్ని మర్చిపోతే ఎట్లా? సో ఇప్పుడు ఇవన్నీ అస్సాం రైలు ఎక్కించేసి ప్లాట్ఫామ్ మీద అన్ని మూట కట్టి సిద్ధంగా ఉంచారు చంద్రబాబు నాయుడు గారు. నేను అసెంబ్లీలో మూట కట్టేశారు. ఏమని? మనం సూపర్ 6 హామీలు ఇచ్చాం, చూస్తూ ఉంటే భయం వేస్తోంది, ఇన్ని లక్షల కోట్ల అప్పు చేసేశారు, చూస్తూ ఉంటే భయం వేస్తోంది. ప్రజలు కూడా ఆలోచించాలి, సమాజంలో బాధ్యత ఉండాలి, ముందు తరాల మీద ప్రేమ ఉండాలి, బాధ్యతగా ఉండాలి, ప్రజలు కూడా ఆలోచించాలి, అర్థం చేసుకోవాలి అన్నారు. అంటే అలివిమాలిన హామీలు ఇచ్చేస్తా, మిమ్మల్ని అధికారంలోకి వచ్చిన తర్వాత మోసం చేస్తా, మీరు అర్థం చేసుకోండి. 2014లో కూడా ఇట్లే చేశాను కదా, 2024లో కూడా ఇట్లే చేయబోతున్నా కదా, ప్రజలు మీరు అర్థం చేసుకోవాలి అన్నది చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం కావచ్చు. ఏం 14 ఏళ్ళ పైగా అప్పటికి ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తికి తెలియదా ఇవి అలివిమాలిన హామీలు, సాధ్యం కాదు అని? ఇంత లక్షల కోట్లు అప్పు చేశారు ఎవరయ్యా? పదే పదే అబద్ధం. దానికోసం పనికిమాలిన పత్రికలు, టీవీ ఛానళ్ళు ఉన్నాయని. ఈయన దిగిపోయే నాటికి అఫీషియల్గా లెక్కలతో సహా ఆధారాలతో సహా జగన్ గారు చూపెట్టారు. 4,10,000 కోట్ల రూపాయలు చంద్రబాబు గారు దిగిపోయే దాటికి ప్రభుత్వం డైరెక్ట్గా చేసిన అప్పు, కార్పొరేషన్లకు షూరిటీ అంటే నాన్ గ్యారెంటీ ఇచ్చినవి, అండ్ మిగిలిన కొన్ని సంస్థలు నాన్ గ్యారెంటీ అన్నీ కలిపి 4,10,000 కోట్ల రూపాయలు చంద్రబాబు దిగిపోయేసరికి.
జగన్ దిగిపోయేసరికి అన్నీ కలిపి 7,48,000 కోట్లు. మరి అంటే 9,70,000 కోట్లు, 10 లక్షల కోట్లు, 14 లక్షల కోట్లని అని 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 తప్పించుకునేకి ఇంత ఒక నాయకుడు అన్న తర్వాత డెఫినెట్లీ మోసం చేయొద్దు జనాన్ని. ఎందుకు మాట ఇచ్చారు? మాట ఇచ్చి మోసం చేయడం ఏంటి? ఇప్పుడు బాధ్యతగా ప్రజలు ఆలోచించి బాధ్యతగా ఉండాలా? చంద్రబాబు నాయుడు గారు మాకు మీరు ఇచ్చిన సూపర్ 6 ఏమీ అమలు చేయకండి అని జనం రోడ్లెక్కి ధర్నాలు చేయండి, రోడ్లెక్కి ర్యాలీలు చేయండి చంద్రబాబుకు మద్దతుగా. తీసుకెళ్ళి అంతా అమరావతిలో పెట్టుకొని కట్టుకుంటారు కొందరి ప్రయోజనాల కోసం, కొందరి ప్రయోజనాల కోసం. వీళ్ళ టార్గెట్ అవి ఉన్నాయి కాబట్టి వీళ్ళ టార్గెట్ ఫుల్ఫిల్ చేయడం కోసం ప్రజలను మోసం చేసి అలివి మాలిన హామీలు ఇచ్చి ఇప్పుడు అవి అస్సాం రైలు ఎక్కించేసి ప్లాట్ఫామ్ మీద మూట చుట్టి రెడీగా పెట్టి బాధ్యత సమాజం పదే పదే 9,70,000 కోట్లు అంటున్నాడు, చూపించండి, చూపించండి, కనీసం చూపించాలి కదా. అరే అలివిగా మాలిన హామీలు ఇవ్వడం ఏంటి? ప్రజలను మోసం చేయడం. 2014లో చూస్తే విచ్చలవిడిగా హామీలు ఇచ్చి ఏకంగా మేనిఫెస్టోని తీసి పక్కన పెట్టేశారు. అసలు రవ్వంతైనా కనుక నాయకుడిలో విశ్వసనీయత వద్దా? ప్రజల మీద ప్రేమ కంచమన్నా ఉండాలి కదా. ప్రతిసారి మోసం చేయడమే పోతూ ఉంటే ఏంటండి బాబు? ఇంకా అసలు రాజకీయ నాయకుడు అనేవానికి అసలు నిజాయితీ వద్దే వద్దు లెక్కన, అసలు మాట మీద నిలబడే తత్వం వద్దే వద్దు లెక్కన. జనానికి కూడా అదే కావాలేమో మరి, నాకైతే తెలియదు. జనాల మద్దతు కావాలట అంటే ర్యాలీలు చేయండి, ఇంకా రోడ్ల మీదకి వచ్చి మాకొద్దు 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 అని. ఎంత ఎంత కన్వీనియంట్గా మోసం చేస్తారంటే బా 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 బా. అస్సాం రైలు ఎక్కించేసి మూట చుట్టి పెట్టేశారు. ఇంకా దాంట్లో పడేయడం ఒకటే మిగిలింది. మరి పాక్షికంగా అస్సాం రైలు ఎక్కిస్తాడా, మొత్తం రైలు ఎక్కిస్తారా అన్న చూడాలి. ఈ సంవత్సరం అయితే మొత్తం అస్సామే, ఏది ఇయ్యరు. ఈ సంవత్సరం ఏది ఇయ్యరు, అంతా అస్సామే. వచ్చే సంవత్సరం నుంచి మరి వాళ్ళ పరిస్థితి అప్పటికి చూసుకొని మరి అప్పుడు ఎవరి మీద నిందలు వేసుకుంటూ కూర్చుంటారో తెలియదు, చూడాలి. ఎంత గొప్ప నిజంగా.